ఏంటి సాంప్రదాయంగా తలకు స్నానం చేసుకొని మంచిగా బొట్టు పెట్టుకొని వంటగదిలోకి వచ్చి ఏదో బిజీగా వంట పని చేసేస్తున్నాను అని చెప్పి అనుకుంటున్నారా? అదేం లేదండి. ఇప్పుడు కరెక్ట్గా టైము లెవెన్ ఓ క్లాక్ అయ్యిందనమాట. ఇప్పుడు స్నానం చేసి కొంచెం అలా పూజ చేసుకొని దేవుడికి దండం పెట్టుకొని వంటగదిలోకి వచ్చి పాలపైన ఉన్న మిగడంతా collect చేస్తున్నాను అనమాట నెయ్యి కోసం. నేను పాల మిగడతో చేస్తాను అనమాట నెయ్యి, మజ్జిగతో కాకుండా పాల మిగడతో చేస్తాను. మిగడంతా రోజు collect చేసి ఒక దగ్గర పెట్టి దాన్ని మిక్సీలో వేసి ఆడించేస్తే వెన్న వస్తుంది. వెన్నని మరగబెడితే నెయ్యి అయిపోద్ది అనమాట. సో ఇది సింపుల్గా చేసేస్తాను. ఒక టూ టైమ్స్ ఏం చేశానంటే మిగడ ఎక్కువ collect చేయకుండానే నెయ్యి తయారు చేసేసేదాన్ని అనమాట. ఏంటి నాకు తక్కువ నెయ్యి వస్తుంది అని చెప్పి మా ఆయన దగ్గరికి వెళ్ళి అడిగేదాన్ని. నువ్వు ఎక్కువ మిగడ collect చేస్తే ఎక్కువ నెయ్యి వస్తుంది, తక్కువ మిగడ collect చేస్తే తక్కువ నెయ్యి వస్తుంది. ఈసారి ఎక్కువ మిగడ collect చేసి అప్పుడు నెయ్యి తయారు చెయ్యు, ఎక్కువ నెయ్యి వస్తుంది అని చెప్పారనమాట. సో అందుకోసమని ఈ డబ్బా నిండా collect చేస్తున్నాను నెయ్యి. ఇది ఎప్పుడైతే ఫుల్ అవుతుందో అప్పుడే మళ్ళీ తయారు చేస్తానమాట. అప్పుడు మీకు చూపిస్తాను, ఓకేనా?